వావ్, వేడి వేడిగా పొగలు కక్కుతూ చికెన్ పులావ్ మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే రండి, రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. హలో అండి, welcome to my channel. ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా అన్నీ వేసుకోండి. అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా చీలికలుగా కోసి వేయండి. ఎందుకక్క కుక్కర్లోనే చేస్తున్నారు అని అనుకోవచ్చు. చికెన్ పులావ్ కాబట్టి కుక్కర్లో పెడితే బాగా వస్తుంది, అందుకనే కుక్కర్ యూజ్ చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ని కడిగి వేసుకోండి. ఆ చికెన్ షాప్ వాళ్ళు ఎలా కడుగుతారో ఏంటో, మీరు కొంచెం నీట్గా కడిగి వేసుకోండి. నేనైతే చికెన్ రెగ్యులర్గా తినమని సజెస్ట్ చేయను, బట్ వీక్లీ ఆర్ 10 డేస్కి ఒకసారి తినొచ్చు. ఎందుకంటే చికెన్ ప్రోటీన్ ఫుడ్ అంటారు కదా. సో మర్చిపోయాను, చికెన్ కొంచెం వాటర్ రిలీజ్ చేసేంత వరకు కలుపుతూ ఉండండి. అండ్ అదే వాటర్లో ఫ్రై అవ్వనివ్వండి బాగా కూడా. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. చికెన్ ఒకవైపు వేగుతూ ఉండగానే మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నెలో ఆనియన్స్, కొన్ని టమాటా ముక్కలు అండ్ వెల్లుల్లి, జీలకర్ర, అల్లం వేసుకొని కొంచెం ధనియాలు కూడా వేసుకొని పేస్ట్ చేసి పక్కనుంచండి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసి బాగా వేయించండి. కొంచెం కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటేస్తుంది అందుకని. అండ్ ఈ చికెన్ పులావ్ అనేది ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం వేసిన మసాలా ముద్ద ఫ్రై అయ్యి ఆయిల్ తేలేంత వరకు వేయించండి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్తో గరం మసాలా, అలానే కొంచెం బిర్యానీ మసాలా ఉంటే వేయండి, పౌడర్ ఏదైనా. ఇప్పుడు ఇందులోనే సరిపడేంత కారం, ఉప్పు కూడా వేసి బాగా కలపండి. నేను ఈ చికెన్ పులావ్కి తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి చికెన్ హాఫ్ కేజీ, రైస్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు ఎంతైతే క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటున్నారో రైసు చికెను, అది ముందుగానే డిసైడ్ అవ్వండి. అలానే బియ్యాన్ని ముందుగానే కడిగి పక్కన ఉంచండి. కొంచెం నానితే రైస్ అనేది బాగా వస్తుంది, అంటే పొడి పొడిగా. చికెన్ పులావ్ అనే కాదు, ఇంకా ఏమైనా రెసిపీస్ కుక్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను. కొంచెం చికెన్ ముక్కలకి మనం వేసిన ఈ మసాలా, ఉప్పు, కారం బాగా పట్టుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి బాగా కలిపి తగినంత వాటర్ కూడా వేయండి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అన్నట్టుగా వేయండి. ఇందులో సెపరేట్గా చికెన్ ఉడికించడానికి వాటర్ అట్లా ఏం వేయొద్దు, ఎందుకంటే చికెన్ని మనం ఆల్రెడీ బాగా ఫ్రై చేసాం కాబట్టి ఈ వాటర్ సరిపోతుంది.
మొత్తం మసాలా అంతా మిక్స్ అయిన తర్వాత చూడటానికి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అండ్ ఉడికిన తర్వాత కూడా అంతే బాగుంటుంది. కుక్కర్ మూత పెట్టి 2 విజిల్లు వేయించాను నేనైతే. ఓ సూపర్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇందాక మనం వాటర్ వేసినప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసి కొంచెం ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి అప్పుడే. ఈ చికెన్ పులావ్ అయితే చాలా బాగా వచ్చింది. నేను వర్షం పడుతున్న టైంలో తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. చికెన్ పీస్ కూడా కరెక్ట్గా ఉడికింది. మా ఇంట్లో వాళ్ళందరూ ఫుల్గా కుమ్మేశారు, టేస్ట్ అదిరిపోయిందని చెప్పారు. ఫస్ట్ ఫస్ట్ మీకోసమే నేను ప్లేట్లో వేస్తున్నాను. మీరు కూడా కుక్ చేసి ఎట్లా వచ్చిందో కమెంట్ చేసి నాకు చెప్పండి. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ అలానే లైక్స్ చేయండి, ఎందుకంటే మీరు చూసే వీడియో ఇంకొకరికి రీచ్ అవ్వడానికి లైక్ చేస్తే ఈజీగా ఉంటుంది. అండ్ మీ రిలేటివ్స్లో ఎవరికైనా సరే ఈ వీడియో యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి. And see you in the next vlog. Thank you for watching.